హాయ్ ఫ్రెండ్స్, ఇంకో కొత్త కర్రీతో మీ ముందుకైతే నేను వచ్చేసాను. చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి చక్కగా నీట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు వేసుకున్నాను. అవి కూడా నీట్గా ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు వేసుకుంటున్నాను. చికెన్లో అందరూ టమాటో వేయరు, నేనైతే వేస్తాను. టమాటో వేయకుండా చికెన్ నేను ఎప్పుడు చేయను అసలు. కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. ఈ టమాటో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోండి. చికెన్ నీట్గా కడిగి తీసుకోండి. ఇప్పటి రోజుల్లో నాన్ వెజ్ తినకుండా ఎవరు ఉండలేరు. తింటున్నాం కదా అని ఎలా పడితే అలా తినొద్దండి. కొంచెం చూసి తెచ్చుకోండి బయట చికెన్ అయినా మటన్ అయినా, ఎవరిని నమ్మడానికి లేదు. చికెన్ చక్కగా కలిపిన తర్వాత సాల్ట్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ హైలో బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత కారం, ధనియాల పొడి వేసి కలిపి మరి ఒక ట్వంటీ మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. నేను ఎప్పుడు చికెన్ ఇదే స్టైల్లో చేస్తాను, మాకైతే నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. కారం వేసిన తర్వాత గ్యాస్ అయితే హైలో పెట్టొద్దు, సిమ్లో పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ మళ్ళీ బాయిల్ అయిన తర్వాత చుట్టేసి చికెన్ మసాలా లేదా ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ క్లోజ్ చేసి సర్వ్ చేసుకోవడమే అండి, అంతే. నేనైతే ఎక్కడ వాటర్ యూజ్ చేయలేదు. టమాటో వేసాం కదా, అదే మనకి గ్రేవీ కొద్దిగా జ్యూస్లా వస్తుంది కదా, అదే సరిపోతుంది. వాటర్ అయితే నేను ఎక్కడ వేయలేదు. చికెన్లో ఎప్పుడు నేను వాటర్ వేయనండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.